ఇక్కడ ఆ ఓటరే వైసీపీకి వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఇవాళ వాళ్ళు రెండు వేల పద్నాలుగులోనూ వైసీపీకి వేశారు నలభై ఐదు శాతం అని.
హ్మ్. హ్మ్.
అది రెండు వేల పంతొమ్మిదికి వచ్చేప్పటికి యాభై అయింది. ఎందుకని?
హ్మ్.
తటస్థ ఓటర్, బీజేపీ ఓటర్ కూడా అటుకి రావడం, జనసేన ఓటర్ కూడా అటు రావడం వల్ల, అందువల్ల అటు వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అయితే గీతే జనసేన ఓటర్ వెనక్కి వెళ్ళిపోవాలా, బీజేపీ నుంచి వచ్చిన ఓటర్ వెనక్కి వెళ్ళిపోవాలి.
హుహు. హ్మ్.
ఈ పొత్తు నచ్చితే వీళ్ళు ఇచ్చే సీట్లను బట్టి ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
నచ్చకపోతే మళ్ళీ ఇటు ఓట్లు అటుకు వెళ్ళిపోతాయి వైసీపీ. రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు jaganకి అన్ని సీట్లు వచ్చినాయి?
హుహు.
నా అంచనా ప్రకారం నూట ఇరవై నూట ముప్పై రావాలి.
అవును.
ఎందుకు ఇరవై ముప్పై ఎక్స్ట్రా వచ్చినాయి అంటే భారతీయ జనతా పార్టీ ఎట్లాగూ గెలవదు, ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు గెలవకూడదు అన్నటువంటి కసితో రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో కానీ బీజేపీ ఓటర్లు సాలిడ్గా తీసుకెళ్ళేశారు, అక్కడ కేసీఆర్కి ఇక్కడ jaganకి.
నెక్స్ట్ హ్మ్. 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 హ్మ్.
అట్లాగే జనసేన ఓటరు అది తెలంగాణలో లేదు కానీ ఆంధ్రప్రదేశ్ పరంగా చూసుకుంటే ఎప్పుడైతే పొత్తు లేదు అంటే తమ పెట్టుకున్న కమ్యూనిస్టులు బీఎస్పీతో పొత్తు అనుకున్నారో అప్పటికి పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీ అవమానించి చివరిలో సర్దుకునే ప్రయత్నం చేసింది.
హ్మ్. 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 హ్మ్.
కానీ అప్పటికి వాళ్ళల్లో వచ్చినటువంటి అసంతృప్తి ఏదైతే ఉందో వాళ్ళు గంపగత్తగా ఇటు పక్కకేశారు.
హ్మ్. హ్మ్.
అందుకే కదా పవన్ కళ్యాణ్ ఆ తర్వాత